తాగకపోతే ఎట్లా? నీ గురించి ఇప్పటిదాకా వెయిట్ చేసి వెయిట్ చేసి.
చేసి చేసి.
ఇగో చేసి చేసి. ఆహా.
అరే మావా ఏక్ పెగిలా, అరే మావా ఏక్ పెగిలా.
ఏ ఆంటీ లాగా ఇచ్చిరా వేరేమైనా ఎక్సా?
Ex girl friend.
Ex.
అయితే వాళ్ళ ఎక్స్ గుర్తుకొచ్చిందంట ఆంటీ, అందంగా ఉంటుండే అంట
ఎవరికి?
అంకుల్కి
ఏ ఏంది ఎక్స్ గిక్స్ ఏంది?
ఆమె.
ఏం కథలు పడుతున్నావు నువ్వు? అన్ని యాక్టింగ్ చేస్తున్నావా ఏమి?
చెప్పు.
ఏ ఏం చెప్పి Naresh, చెప్పు Naresh, ఏం చెప్పిండు
అంకుల్ చెప్పురా అంకుల్.
మేము మంచిగా అనుకున్నామా ఆంటీ?
చెప్పు Naresh.
నేనేం చెప్పలే, మా భార్య మంచిదని చెప్పిన.
有人，
aunty బొమ్మంటుంది కదా మిమ్మల్ని, మెల్లగా ఎవరికి సపోర్ట్ చేయకుండా పోతున్నాం అంటే అని.
సరే నువ్వు వచ్చేస్తావా?
నువ్వు వస్తావా?
అన్ని ముంగంటే చెప్తున్నావు మన.
అరే
ఏమన్నా చేస్తే ఇప్పుడు ఆయన డ్రమ్ముల గిన్నెలు పెట్టి తన్నేస్తే.
అయ్యా నా మొగ్గు నేను ఏమని చేసుకున్నాను, చంపుకుంటా.
అయ్యా
నీకేం
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
నువ్వు ఏమైనా తెలివి ఉన్నదా నీకు? పిల్ల పెళ్లి పెట్టుకొని నువ్వు అన్ని యాక్టింగ్ చేస్తున్నావు మొత్తము నీకు.
ఏ ఎక్కువ తక్కువ
ఏ
అరే
చేసుకుంటాను యాక్టింగ్ చేసుకుంటాను.
నాడు
ఏ
అరే పోనా అంకుల్, పోనీ. అరే aunty.
నువ్వు నన్ను కొడుతున్నావా నువ్వు?
నాడు ఇంట్లోకి వెళ్ళాడు.
ఏ ఏంది మీరు Naresh మీరు ఆయన రెచ్చగొడుతున్నాను ఎందుకట్లా?
ఫ్రెండ్స్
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 దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్ వాస్తవంగా దోస్త్.
Welcome back to Harika Spandana channel. So ఇలా వాళ్ళ ఛానల్లో నేనెందుకు అనిపిస్తాను అనుకుంటురా? సో వాళ్ళిద్దరు అయితే బయటికి వేరు, ఆంటీ అంకుల్, అంకుల్ అయితే ఉన్నాడు, ఆంటీ స్పందన Harika వీళ్ళందరూ బయటికి వేరు. సో నేనేం చేసిన అంటే అంకుల్కి ఫోన్ చేసి, అంకుల్ ఏమైనా ఉందా లేదా పార్టీ ఇవ్వలేరు అంటే ఫోన్ చేసి జల్దీ రాబెట్ట మనం తాగుదాం అది ఇది అన్నాడు. ఇక జల్దీ పట్టుకొచ్చేసిన ఇవన్నీ జల్దీ. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అలా మొత్తం పండుగ చూసుకోరు. అయ్యో ఇల్లు చూడ సిట్టింగ్ పెట్టేసిర్రా అయ్యా. అంకుల్ అప్పుడు స్టార్ట్ చేసిరా నేను అంతే
ఇప్పుడు వచ్చేది ఎప్పుడు చెప్తే ఎప్పుడు వస్తావు? మరి ఏం చేస్తాం ఇంకా, మరి ఆగుతుందా?
ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే ఆయనే మనసాయనే.
కొట్టేసారు. ఇప్పుడు జల్దీ జల్దీ తాగురి.
మరి తాగకపోతే ఎట్లా? నీ గురించి ఇప్పటిదాకా వెయిట్ చేసి వెయిట్ చేసి.
చేసి చేసి.
ఇగో చేసి చేసి. ఆహా
అరే మావా ఏక్ పెగిలా, అరే మావా ఏక్ పెగిలా.
అంకుల్ ఎందుకు ఈ పార్టీ మాకు ఎందుకు ఇస్తారు అంకుల్? ఇప్పుడు ఓ లేరా ఏంది?
ఎవరు లేరు, మా వాళ్ళు బయటకు పోయారు, అందుకే ఇస్తున్నా.
మీకు పోరి గుర్తు వస్తున్నట్టుంది మీ ఎక్స్, అందుకనే మొత్తం.
ఇక అవన్నీ చెప్పాలా?
అదే
అర్థం చేసుకోవాలి.
కాదు మీరు ఏం చెప్తారు మళ్ళీ? ఒకవేళ ఈ వీడియో పెడితే మళ్ళీ పరిశానాలతోటి ఏం కాదా?
ఏం కాదు, ఏం కాదు అట్లా
అయ్యే అంకుల్కి లవ్ స్టోరీ ఉన్నట్టుందా? అదే
ఉందా అంకుల్? అప్పుడు లవ్ స్టోరీ ఉందా నీకు? ఏముంది?
ఉండే ఇక
అసలుడే గాని మహానుభావుడు.
ఏ ఆంటీ లవ్ ఇచ్చిరా వేరేమైనా ఎక్సా?
Ex girl friend
Ex girl చూసా అంకుల్, ఆంటీ చూస్తే ఇవన్నీ చూస్తే మళ్ళీ మీ ఇష్టం మళ్ళా.
ఏం కాదు, ఏం కాదు, అర్థం చేసుకుంటారు.
ఆంటీ కూడా తెలుసా?
ఇగో అయితే ఇగో స్టఫ్ వేస్తున్నా ఆగరా.
అయ్యా స్టఫ్ అంటే అయ్యానా నువ్వు ఒకటి జల్దీ ఇంపు.
అరే ఆగరా వేస్తున్నా. ఇగో
గొంతులో మండుతున్నది,
ఆ అంకుల్ మానేసిన అన్నారు కదా మీరు.
ఈ బాధతో తాగుతున్నా. ఇంట్లో ఎవరు లేనప్పుడు తాగుతా.
అంటే ఎవరు తెలియదు అంకుల్.
తాగరా బాబు నువ్వు.
అరే ఆగనా, నెత్తి తిరుగుతున్నట్టు అవుతుంది.
వాళ్ళు వచ్చేటప్పుడు మొత్తం అన్నీ తీసేస్తాయి మళ్ళీ. మళ్ళీ షాపింగ్ పోయారు.
ఎప్పుడు వస్తారా లేడీ గారు? అరే షాపింగ్ పోతే వచ్చేసారు అంకుల్ జల్దీ.
నువ్వు
ఏం కాదు మరి, దబదబ తాగు. మళ్ళా
నువ్వు తాగు జల్దీ.
మళ్ళీ వస్తే పరిశాన్, మళ్ళీ ఏందో ఒకటి పెట్టి నాకు మళ్ళీ ఇంట్లో లొల్లి అవుతుంది.
నేను తాగని తెలుసా వాళ్ళకి? నేను తాగినని తెలుసా కథమే.
మళ్ళీ నేను నిన్ను పిలిచినాను అంటే మళ్ళీ మా ఆరికి ఊకోదు.
అయ్యో అంకుల్ది లవ్ స్టోరీ అడుగుదామా? లవ్ స్టోరీ ఉందంటున్నా. లవ్ స్టోరీ చెప్పరా అంకుల్.
చెప్పాలి నీ లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది?
చెప్తా,
ఎప్పుడు ఆడొచ్చినా కదా. ఇంకో అంకుల్ అయితే మస్తు పాటిస్తుండే, ఇలా మొత్తం ధూమ్ ధామ్ చేసేస్తాం అనుకోరు. వాళ్ళు రాకముందు జమానా తినేసి వెళ్ళిపోవడం.
మొత్తం తాగుడే తాగుడు, మొత్తం తాగి డాన్స్ ఆడదాం, తాగి డాన్స్ ఆడదాం మనం.
వాళ్ళు వచ్చేదాకా తాగుడే ఇక. నువ్వు అసలు నువ్వే ఇప్పటివరకు లేట్ చేసినావు, లేకపోతే ఇప్పటివరకు ఇంకా రెండో రౌండ్ అవుతుండే. ఫస్ట్ రౌండ్ అయింది మరి.
ఏం చేయాలి మళ్ళీ? ఓ మీరు ఒక బీరు అయిపోగొట్టేసారు, అందుకు ఇంకోటి తెచ్చుకున్నా.
మళ్ళీ ఏం చేయాలి, నువ్వు వస్తలేవు అని మెల్లగా తాగుతూ కూర్చో.
మరి అసలే మరి అందుకే ఏమో చూడు ఏమైంది, అప్పుడే వచ్చేసారు. అయిపోయిందా షాపింగ్?
ఏ పోయినా మాట ఏం లేవు, ఇలా మళ్ళీ వచ్చేసినాం, సాయంత్రం పోదాం.
ఫోన్ చేయకుండా వచ్చినావు.
మరి ఫోన్ చేయాలిగా వచ్చే ముంగట.
అరే వీళ్ళు ఎప్పుడు వచ్చారు? అయ్యి Naresh
ఇప్పుడు వచ్చినామండి, మీ గురించి వచ్చినాము. ఏం చేస్తారు అది ఇది అని చెప్పి.
ఏం వాసన వస్తుంది,
ఏమా
వాసన ఇంతకుముందు అది పత్రికలకు సెంటర్ రాసినాం కదా,
అది ఈతలు కొట్టుకున్నట్టున్నాడు అంకుల్.
పెళ్ళికి పత్రికలు.
ఏమో చేసినట్టు.
మేము పోదా అంకుల్ మళ్ళా?
మేము పోతామా?
లేట్ అవుతుంది.
ఏ ఉండు పోలేదు.
అదే మీరు రాగానే పోతున్నారు, మీరు రాగానే పోతున్నారు.
అంటే ఎవరు లేరా అంటే
ఏ కలవనీకి వచ్చినా మాకు ఓవర్ లేరంటే వచ్చినాక పోదామని చెప్పి ఉన్నాము.
మరి కూర్చోరు చేసేపు పోదాం.
వద్దు, మాకు టైం అవుతుంది, పోదాం.
అదేంటిది గ్లాసులారా
ఏంటండి ఏమో
ఇది? ఏ ఏంటిది ఇవన్నీ?
खत्म, bye bye, tata, good bye, गया।
ఏ ఇవన్నీ సీసాలేందిరా?
హనీ హనీ అది
ఏ మందు తాగినారా మీరు?
మేమేం తాగుతాం మరి? మేము తాగుతామా?
మరి అవన్నీ ఏంటి?
ఏమో అంకులేమో
శీషాలు మూడు ఉన్నాయి ఆడ గ్లాసులు, ఎవరు తాగినారు?
అంకుల్ తాగినట్టున్నారు, మాకు తెలియదు, మేము ఇప్పుడు వచ్చినాం.
అంకుల్ తాగినట్టు
ఏ ఎవరు తాగినారు అవన్నీ?
ఏమో నాకేం తెలుసు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు ఇంట్లోనే ఉన్నావు, నాకేం తెలుసు అంటాడు.
మేము వచ్చేవారికి కూర్చున్నా అంకుల్ ఇక్కడ తాక్కుంటా ఏమైంది అంకుల్ అంటే నాది బ్రేకప్ స్టార్ట్ అయింది జరా మత్తులో ఆయేసిన అది అంటున్నాడు.
మా ఎక్స్ గుర్తుకొస్తుందంట.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంట.
ఎక్స్ లేదు బెక్స్ లేవు, ఏంటి పిచ్చా నీకేమన్నా?
అయ్యా అందుకనే వచ్చినాం మరి.
ఏ మీరు అన్ని కథలు పడుతున్నారా?
అయ్యా
ఏ ఏంది మీరు అన్ని యాక్టింగ్? మేము ఏదో బయట పనులు లేదు ఇట్లా ఇట్లా ఇది ఫస్ట్ టైం కూడా చేసిన ఇట్లా.
ఇక మేము ఇంట్లో కూర్చున్నాం మంచిగా, పోయి ఫోన్ చేసిండు, అరే ఓ లేదు దా నాకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గుర్తొస్తుంది జల్దీ రా అని చెప్పి.
ఏ నీకు పిచ్చా దిమాకుందా నీకేమన్నా?
అరే
ఆడ పిల్ల పేర్లు పెట్టుకుని ఎక్స్ బిక్స్ అనుకున్నావు, తాగుడు తమాషా చేస్తున్నావా నువ్వు?
ఏం తమాషాలేం లేవు, ఏం లేదు.
ఏంటి నరేష్ ఇవంతా నువ్వు?
ఫోన్ చేసి నేను చేస్తే కలుస్తానే ఫోన్ ఏమో మళ్ళీ ఆగిండు
మా డాడీ మందే పని చేసిండు.
నువ్వు ఆయన మందు పని చేసిండు, మందు ఎట్లా తాగినాడు?
మాకేం తెలుసు. నేను ఆపు
ఇప్పుడు నేను ఏంది నాకు అర్థమవుతలేదు నాకు అసలుకి. నేను
ఆయననే ఎక్స్
మేము అట్లా ఆగి వాడు ఏమన్నా చేసుకోవాలని చెప్పి మేము ఇద్దరం దాదాపు వచ్చినాం.
వచ్చినాం.
చూద్దాం
ఏం చేసుకుంటారు?
మరి ఆడ మూడు ఉన్నాయి గ్లాసులు, ముగ్గురు అయినట్టురు.
అంకుల్ వాళ్ళ దోస్తులు వచ్చిరంట, మేము
ఏమో మేము తాగుతాము
ఏ వారి దోస్తులు?
రాకముందుకు ఏమో వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు మీరు రాకముందే.
ఏ దోస్తులు వచ్చినా?
ఏమో అంకుల్కే తెలియాల.
ఏమో అంకుల్
ఏ దోస్తులు పేరు చెప్పు, నేను అడుగుతా వాళ్ళని.
ఏమో నాకు ఎక్కువైంది, నాకు గుర్తు ఎవరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ Naresh ఇవన్నీ తమాషాలు చేయొద్దు Naresh, మేము పెళ్లి మొక్కటి ఇవన్నీ కథలు పడొద్దు చెప్తున్నా.
ఈ అంకుల్ వచ్చేవారు.
ఏంది ఇవన్నీ తమాషా?
అయ్యో నాకంటే అండి అంకుల్ కాను అంకుల్
ఈ తాగుడేంది, ఇంట్లో కూర్చొని ఇవన్నీ ఏంది?
ఆయనే పిలిచినట్టుండు.
తాగిండు, అంకుల్ తాగిండు
ఏ నీకు దిమాకుందా? నువ్వు పెళ్లి పెట్టుకొని ఇంట్లో ఇవన్నీ ఆట ఇవన్నీ షోలు చేస్తున్నావా నువ్వు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం లేదు, అన్ని మంచిగానే అవుతుంది.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
అయితే వాళ్ళ ఎక్స్ గుర్తుకొచ్చిందంట ఆంటీ, అందంగా ఉంటుండే
ఎవరికి?
అంకుల్కి.
ఏ ఏంది ఎక్స్ గిక్స్ ఏంది?
అంట.
ఏం కథలు పడుతున్నావు నువ్వు? అన్ని యాక్టింగ్ చేస్తున్నావా? ఏమి చేస్తున్నావు నువ్వు అన్ని?
అరే మాకేం తెలుసు,
ఏ ఏంది Naresh ఇవన్నీ తమాషాలు? నువ్వు అన్ని వీడియో పెట్టుకొని నాటకాలు చేస్తున్నావా పెళ్లి ముంగట?
అరే అంకులే అన్నాడు వీడియో పెడితే మంచిగా ఇప్పుడు ఎంజాయ్ మొత్తం అందరికి తెలిసిపోవాలా, నా గర్ల్ ఫ్రెండ్ తెలిసిపోయారా.
ఇప్పుడు డాన్స్ ఆడదామన్నాడు ఇంకా.
అడ్డమైన సావు నువ్వు ఎందుకు ఇట్లా
అరే ఏమైంది ఇప్పుడు?
ఏమి ఎక్స్ లేదు బిక్స్ లేదు ఆయన అన్నీ ఏం చెప్తున్నాడు?
ఎక్స్ లేదు బిక్స్.
ఈయనేం చెప్పిండో మరి డాడీ?
ఇంకా నీ మొఖానికి లవ్ స్టోరీలు కూడా ఉన్నాయి ఇంకా నీకు?
10 లవ్ స్టోరీలు అంట అంటే ఒక్కటి 10 అంట.
పది.
అయ్యా అంకుల్ చెప్పురా
అంకుల్ ఫస్ట్ సెకండ్ చెప్పు.
ఏ ఏం చెప్పి Naresh?
అంకుల్.
చెప్పు Naresh, ఏం చెప్పిండు చెప్పు. ఏం స్టోరీ చెప్పినాను చెప్పు Naresh.
మేము మంచిగా అనుకున్నామా అంటే
నేనేం చెప్పలే, మా భార్య మంచిదని చెప్పిన.
హర్ష ఎక్స్ ఆమెనా?
మిమ్మల్ని అనలే, ఎక్స్ భార్య మంచిగా అన్నాడు.
ఎక్స్ ఆమె.
అరే వద్దు
ఎక్స్ భార్య మంచి
ఆగో ఏంది ఇదంతా? ఏంది ఏం చెప్పినా నా గురించి చెప్తే నీ ఎక్స్ అంటున్నాడు ఏంటి మరి?
అరే నీ గురించే చెప్పింది. ఆ ఎక్స్ అంటే అది ఎక్స్ అంటే డబుల్ మీనింగ్ నువ్వే అన్నట్టు.
ఏ ఉండాలి ఏంది ఏం మీనింగ్
చెప్పిండని చెప్తున్నా, మళ్ళా ఉన్నది ఉన్నాడు చెప్పాలి కదా ఆంటీ.
ఇంకా తాగినాక డాన్స్ ఆడదామన్నాడు ఆంటీ.
మళ్ళీ రేపటి కల్లా
ఇంకా మీరు వచ్చేసి
ఎవరిదో ఎక్స్ తెచ్చుకొని ఆడుతావా డ్యాన్స్?
ఎందుకు వచ్చిరు
ఎందుకు వచ్చి డాన్స్ ఆడుతున్నాం
కాదు,
కాదే మేము పోతే ఇంకేమన్నా చేస్తారా?
మేము.
ఇంకా ఆమె ఫిక్స్ కాలేదంట, ఒప్పుకుంటలేదంట.
నువ్వు?
ఒకసారి ఒప్పుకుంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను చెప్పిండు.
నీ ముఖానికి ఏమన్నా ఉన్నదా నీకు? తెలివి ఉన్నదా నీకు? ఇంత పెద్ద పిల్లలు పెట్టుకొని ఇంకా నీకు షోకులు వస్తున్నాయి నీకు.
అంకుల్కి ఏమైందంటే ఎంగున్నాడో ఇంకో పెళ్ళి గిట్ట చేయొచ్చు రెండు మూడు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అద్దాలు పెడితే ఏం
రెండు మూడా?
ఎందుకు ఆమెను
అనిపిస్తుంది.
పదొద్దు పదొద్దు.
రెచ్చగొడుతున్నావు అయ్యా?
కాదొద్దు ఇక్కడ
ఒక్క పెళ్లి చేసుకొనే ఇంత మీది మీదకి వస్తుంది, ఇక రెండు పెళ్లి చేసుకుంటే
అజ్జా ఏమంటే అట్లా అంటాడు.
అలా చూసినావా?
అందుకే మీ టార్చర్ భరించలేక తాగుతుండు. మా ఏం చేస్తారు చెప్పు మళ్ళా.
మరి వాళ్ళేం కావాలి మరి?
ఎవరు వీళ్ళకి పెళ్లి చేసి పంపించేసేది ఇక అయిపోయింది.
వీళ్ళేం కావాలి? అదే చేసినాక ఇంకా ఇంకేం తెలుసాలు చేస్తాడు మరి.
ఇంకొక ఆమె వస్తుంది మీ చెల్లె.
ఏ నువ్వు ఏం చెప్పినా అసలు? నువ్వు ఏం చెప్పినా చెప్పు నువ్వు ఫస్ట్.
అరే ఆంటీ కొట్టకూరు అరే
నువ్వు ఏం చెప్పినా? నువ్వు ఏం చెప్పినా?
అబ్బో తీసుకోవారుగా.
నువ్వు వాళ్ళకి ఏం చెప్పినా? ఏంది అంతా ఇది?
వాళ్ళ మాటలు నమ్మకాలు అట్లనే చెప్తారు.
ఏ దానిక మరి వాళ్ళు చెప్పుడేంది?
వాళ్ళు చెప్తారు, చచ్చిపోతావా?
మరి సపోర్ట్ చేస్తలేరు కదా డాడీ.
ఫుల్ ఆయేసింది మళ్ళీ ఎడ సపోర్ట్ చేస్తాడు.
ఫుల్ తాగేసి ఆయనకి అయితే అంటే అందుకే కూర్చొనే మాట్లాడుతుంది.
ఇంకా మాకు తాగమన్నాడు, వద్దు నాయన మనకి మాకు అలవాటు లేదు కదా
నయమే నేను తాగలే.
ఏ ఎంతగానో తాగి ఆయన మొత్తం అంత సోయి లేకుంటున్నాడు Harika. ఏంది ఇదంతా?
వాళ్ళ దోస్తులతో ఆయన అంట. మళ్ళీ ఇప్పుడు మాతో ఒక 2 బిల్లు తాగింది.
అంకుల్. డిప్రెషన్ షాట్లో ఏం చేసుకోకు వద్దు, ఏమని చేస్తున్నారు భయంతో మేము వచ్చినాం.
ఏ నేనే ఏ
ఏమైనా ఏంది Naresh ఇదంతా? నాకు ఈ తలకాయ నొప్పి నాకు అర్థమైతలేదు.
I'm perfect,
ఏంది uncle uncle చిన్న పిల్లగాడు అనుకుంటున్నా?
పర్ఫెక్ట్ అంట,
మిస్టర్ పర్ఫెక్ట్ అండి ఇప్పుడే
మిస్టర్ పర్ఫెక్ట్ అంట uncle.
I'm perfect.
నువ్వు ఇంకా యూత్ అనుకుంటున్నావా నువ్వు?
మళ్ళా యూతే
చూస్తే ఎంగు.
మస్త్ కన్నింగు, మస్త్ టైమింగు.
అదే అంటున్నారు.
ఈయన పెళ్లి చేశారా ఆంటీ? లేకపోతే ఫస్ట్
నేను ఇంకా తెలుగుదా Naresh ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే డిప్రెషన్ ఉన్నా అంటే ఏం చేస్తారు చెప్పు.
డిప్రెషన్ ఉన్నా పోయి సామాను
భార్య ఏంది, ఒక మంచి కోరుకోవాలా కాదు, ఒక మంచి కోరుకోవాలా కదా హస్బెండ్ది.
ఆ బాధకే తాగుతుండు, అందుకే ఆమె ఎక్స్
ఒక పెళ్లి చేసేరి
చేస్తా. సరే బిడ్డ పెళ్లి చేయకుండా సరే ఈయన పెళ్లి చేస్తా, తీసుకురా పెక్సిని తీసుకురా పోయి చేస్తా.
అంకుల్. చెప్పు అంకుల్ నంబర్ పిలుద్దాం.
ఏడుంటుంది పిలుచుకొస్తా.
పెళ్ళి అయిందా ఆమెకి? అయిపోయిందా?
ఇంకా పెళ్లి కాని బొమ్మ ఇంకా ఈయన కోసం కూర్చున్నది అట్లనే.
అయ్యా అగో సిగ్గుపడుతుంది అంట.
అయ్యో
మరి మీరు వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావాలి కదా, అప్పుడు అవన్నీ ప్లానింగ్ చేస్తే బయట పోతుండే.
నాకేం అసలు అనుకుంటావేమో అనుకున్నాను, అన్నం పెట్టినాక తినేసి అనుకుంటావేమో అనుకున్నా. నాకేం అసలు మీ ఖాతాలు పడతావని, లేకపోతే నోరే ఒక గిన్నె తీసుకొని పోతుండే.
ఎగ్జాస్టర్ ప్యాన్ వేస్తుంటే కదా, ఎగ్జాస్టర్ ప్యాన్ వేస్తే మొత్తం వాసన అంతా పాటు నూకేస్తుంటే.
ఏదో ఉఫ్ ఎటు పోతున్నా మళ్ళీ ఉఫ్ మాకు వస్తుండే.
మీరు వచ్చే ముంగట అది గుంజేస్తుంది మొత్తం.
అంకుల్ నెక్స్ట్ టైం నుంచి ఇక్కడ ప్లాన్ చేయక అంకుల్.
బిల్డింగ్ మీద తాగుదాం మనం,
బిల్డింగ్ మీద దేని మీద తాగొచ్చు.
లేకపోతే బార్కి వెళ్ళిపోం.
విశాలంగా ఉంటుంది, వాసన వచ్చినా కానీ మెల్ట్ అయిపోతుంది,
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందా?
వెళ్ళిపోతుంది.
మంచిగా నేర్పిస్తుంది పో.
సరే నెక్స్ట్ టైం నువ్వు
నువ్వు వాళ్ళని జడగొడుతున్నావు, వాళ్ళు నిన్ను జడగొడుతున్నావు నాకు.
వాళ్ళే చెడగొడతారు.
నువ్వు
మేమే చెడగొట్టాలి ఇక.
వీడు ఆడోళ్ళని ఆడోళ్ళని చెడగొడతారు, మొగోళ్ళని చెడగొడతారు.
కాదు, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే నువ్వు చెప్పాలి. నువ్వు వాళ్ళని వేసుకొని నువ్వు ఇది చేస్తున్నావు.
నువ్వు ఇంతకుముందు బట్టలు పోయినప్పుడు ఏం నచ్చలేవు నువ్వు, మళ్ళీ ఎప్పుడు పోతావు చెప్పు.
నువ్వు ఏమైనా తెలివి ఉన్నదా నీకు? పిల్ల పెళ్లి పెట్టుకొని నువ్వు అన్ని యాక్టింగ్ చేస్తున్నావు మొత్తము నీకు.
ఏ ఎక్కువ తక్కువ ఇంట్లోకి వెళ్ళాడు.
ఏ నేనెందుకు పోతా? నేనెందుకు పోతా?
అరే ఆపు, ఆపు.
నేనెందుకు పోతా? నేనెందుకు పోతా? నువ్వేం తాగేసి వచ్చి నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు.
అరే సీరియస్ అవుతారు.
తెలివి ఉందా నీకు? పిల్ల పెళ్లి పెట్టుకొని యాక్టింగ్
ఎందుకు
అరే అంకుల్ పోనీ,
చేసుకుంటాను, యాక్టింగ్ చేసుకుంటాను.
యాక్టింగ్ కాదు.
ఏ
అరే పోనా అంకుల్ పోనీ. అరే ఆంటీ,
నువ్వు నన్ను నన్ను కొడుతున్నావా నువ్వు?
నాడు ఇంట్లోకి వెళ్ళాడు.
అంటే అంకుల్ ఏం చేసి నోరు మూసుకుంటే మంచిదంట నేను.
తాగిన వాళ్ళందరినీ పెళ్ళం అట్లనే వచ్చింది.
ఏ నువ్వు మాట్లాడుతూ గొంతు గొంతు విసుకొస్తా, నీకు గొంతు గొంతు విసుకుతా నేను.
అరే ఆంటీ, అరే సీరియస్ అవుతుంది నాకు నాకెందుకు?
తాగిన వాళ్ళంతా ఇట్లనే పిల్లలు మీద మీదకి వచ్చి ఇట్లా ఇట్లా గెలవాడుతురా.
అరే ఆంటీ ఎందుకు
వాళ్ళు నీకు తెలివి ఉందా?
అందుకే ఆయనకి ఆయన ఎక్స్ గుర్తొస్తుంది.
నీకు సిగ్గుందా? నీకు సిగ్గుందా? నీకు ఏమన్నా తెలివి ఉందా నీకు?
లేదని తాగిండు ఆంటీ ఇంట్లో లేకపోతే బయట తాగుతుండే
ప్రేమగా ప్రేమగా చెప్పాలి, తాగకండి.
ప్రేమగా చెప్పాలి, ప్రేమగా ఏం చెప్పాలి?
ప్రేమగా ప్రేమగా చెప్పాలి,
ఏం చెప్పాలి? ప్రేమగా ఏం చెప్పాలి?
ప్రేమతోటి పిల్లలు అది చెప్తలేరు.
ఏమని తాగు నాయనా, ఇంకో శీష తెచ్చిస్తున్నాను నీకు.
తాగకు తాగకు బంగారం అని చెప్తుండట. అట్లా అయిపోతుండే.
మరి అందుకే ఇష్టమైన
నిమ్మలంగా చెప్పాలి.
ఏం చెప్పాలి? చిన్న పోరను, చిన్న పోరను నువ్వు.
బీపీ లేస్తున్నది అనవసరంగా బీపీ లేపకు.
లేస్తుంది నీకు బీపీ.
పోనా కొంచెం తాగే, కొంచెం లేపరా అవి.
అరే పోనీ అరే ఎందుకు రా Naresh మీరు వచ్చిర్రు?
అరే మిగిలింది కొంచెం తాగేస్తే సెట్ పడుకుంటాడు.
సెట్ అయిపోతుంది.
ఏ నీకు తెలివి ఉందా నీకు? ఇంకా ఇంకా రాపిసారి ఇప్పటికైతే సోలుగుతుందని ఇంకా ఇంకా పోస్తానంట ఆయన తెచ్చి.
లేదనే కదా వచ్చినామా అండి, తాగిపిస్తున్నాము. అది తేపోరా ఒక గ్లాస్ అనుకుంటాడు.
ఏ ఏడికి?
ఆయన తాగితే జర పండుకుంటాడా అని.
ఏ నువ్వు నాటకాలు చేయకు, నాన్న ఇవన్నీ చేయకు.
మర్చిపోతారా అండి, కొంచెం తాగితే మర్చిపోతారా ఉన్నదంతా.
నన్ను మర్చిపోరు, చీపురు కదా మానేసి అన్ని మర్చిపోతాడు.
వాళ్ళ ఎక్స్ అయితే మంచి చెప్తున్నాడ, తాగకు బంగారం అని చెప్తున్నాడ.
అయ్యా అంకుల్, అంకుల్ బ్రేకప్ చేసుకో అంకుల్.
బంగారం బంగారం అని చెప్తా Harika నీకు.
ఏ నువ్వు ఉంటే ఎంత ఉండకపోతే ఎంత పో.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
డైవర్స్ అంట, డైవర్స్, బ్రేకప్
డైవర్స్ అంట.
నీ మొగానికి డైవర్స్ కూడా తెలుసా నీకు?
అంట.
ఇంకా
నీ ముఖానికి కాదు, నా ముఖానికి.
అంకుల్ ఇద్దరు తీసుకురా అంకుల్.
Go to I'm house outside.
out side
పోనాడు నువ్వు అన్నీ వస్తే తనుకొస్తారు, ఇంగ్లీష్ వస్తాయి, అన్ని తనుకుంటూ వస్తాయి.
తాగితే ఇంగ్లీష్ మంచిగా వస్తుంది నాకు.
ఏం చేస్తావో కేసు పెట్టుకుంటా, పెట్టుకోపో.
అయ్యా అరే అంకుల్ అట్లా అనకు.
ఏం చేస్తావో
ఆంటీ ఇంత చూడు ఎంత మంచిగా చేసింది.
అయ్యే నీకు పిచ్చిదా Harika గిట్ల మాట్లాడతానే మేము మొత్తము తెలుగుందా
ఏదో పోని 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 నా కొద్దీ నకరాలు చేస్తున్నావు.
మరి? ఎందుకున్నావు ఇన్ని రోజుల నుంచి? మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకున్నావు మరి?
మొగోడు అన్నప్పుడు తాగుతాడు. నీకేమన్నా తక్కువ చూసినా
ఇప్పుడు ఏముందా? ఏమో దావత్ ఉందా? ఏమో పెళ్ళి ఉందా? ఏమో పండుగ ఉందా? ఎందుకు
బాధల బాధ బాధ
బాధ ఉంది,
బాధన్నా?
బాధ
ఎందుకంటే
ఏం బాధ?
బాధ ఉంది.
బాధ పెడతారండి మళ్ళా, ఎందుకు అట్లా
ఏ నేనేం బాధ పెట్టినా?
బాధ
తాగిస్తారండి
వాళ్ళ ఎక్స్
బాధ
ఇంట్లో.
బాధ అది గుర్తుకొచ్చిందట.
బాధ బాధ తన్నుకొస్తుంది, తాగిన.
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక.
అట్లనా? సరే మంచిది.
గట్లనే మా దోస్తులు పిలుచుకున్నావు, తాగినా. నువ్వు పోయినావు, మరి పోయేటప్పుడు మరి నువ్వు తాగొద్దని చెప్పినావా? నువ్వు
నాకు చెప్పినాను
చెప్పలే.
పోతా అని చెప్పినావు, నువ్వు షాపింగ్కి పోతున్నా అని చెప్పినావు.
నేను తాగుతున్నాను, పోతున్నా, నేను తాగుతున్నా అని చెప్పినావు నాకు.
అరే నాకేం తెలుసు అంకులే తాగుతాను.
వీళ్ళు పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకి అర్థమైంది. అంతగాని మేము తాగిపించింది Naresh, ఆయన ఏం తాగి
నువ్వు షాపింగ్కి పోతున్నావు అని
ఆయన తాగిన ఏదో పెద్ద ప్లేటు
ఆయన నోరే తిరుగుతలేదు.
చెప్పినా, నువ్వు షాపింగ్కి పోతున్నావు అని చెప్పినావా?
ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే తెలుస్తలేదు.
చెప్పిరా ఆయన చెప్పి వాళ్ళ
లేడాయన నేను పోయేటప్పుడు
నువ్వు తాగొద్దని నాకు చెప్పేది ఉంటే నువ్వు ఎట్లా చెప్పినావు?
నువ్వు చెప్పినా తాగుతా అని చెప్పినా, నీకు తాగని చెప్పనికి.
పెళ్ళాం లేనప్పుడే తాగాలి.
సూపరు కత్తి తురుము కేకలంతే.
ఓటు పోయి ఓటు అవుతుంది.
అంకుల్ నువ్వు ఇంత ఇట్లా భయపడతావు నాకు తెలియదు అంకుల్, లేకపోతే మేము రాకపోతుండే.
తెలియదు అంకుల్, మేము రాకపోతుండే.
ఛీ, ఆంటీకి భయపడతా అంకుల్, మళ్ళీ ఎక్కిపోతే భయపడ.
ఏ భయపడదు, ఏవి గ్లాసులు తీసుకురాపో.
ఏ
ఆడున్నాయి లోపల ఉన్నాయి,
ఆడ
ఏయ్ ఒక గంట సేపు బయట
పోలీసులు
నేను ఎందుకు పోతా బయటికి? నువ్వో బయటికి
సగమే తాగినామే, ఇంకా సగం ఉంది.
ఇంకా సంద ఆయన అంకుల్ అయిపోతుంది.
ఉండని సగం ఉండని.
ఇంకా సగం తీయాల తాళం.
ఏ ఇప్పుడు నేను అన్ని వలగొడతా చెప్తున్నా చూడు, అనవసరంగా ఇది
అంకుల్
అంకుల్ వేసే
చేసుకోకూరి.
ఇగో
వేసే ఒక
ఏ Naresh నువ్వు ఏంది Naresh నువ్వు?
అయ్యా
అరే ఆంటీ పనుకుంటాడా అండి తాగి గమ్మున ఊకే లొల్లు ఉండదు కదా.
మర్చిపోతాడండి, గమ్మున అనుకుంటాడు.
అరే పడేసిండు అంకుల్, అన్ని పడేసిండు.
ఏ ఏంది మీరు Naresh ఉంటే మీరు ఆయన రెచ్చగొడుతున్నారు ఎందుకట్లా?
ఫ్రెండ్స్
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 దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవంగా దోస్త్.
ఫ్రెండ్స్కి ఏజ్తో సంబంధం లేదా అండి?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చిన్న
బాత్రూంలో కూడా ఫ్రెండ్స్ అయిపోతారు.
అట్లనా?
మరి
మీరు పోయి మీ ఇంట్లో మీ అయ్యలతో కూర్చొని తాగురి, అప్పుడు నేను ఫ్రెండ్స్ నువ్వు తాగినప్పుడు.
మేము కూడా తాగుతాం ఆ రోజు. మీరు నువ్వు కూడా రాగు.
నువ్వు కూడా నడువు అంకుల్, మనం తాగుదాం.
మేము కూడా వాళ్ళ ఇంట్లో ఎన్నోసార్లు తాగినాం, వాళ్ళ ఇంట్లో అనలే నీ లెక్క.
అవునా?
చెప్ప. అరే అంకుల్ అట్లా చెప్పకు మళ్ళా.
అంకుల్ అవన్నీ చెప్పొద్దు అంకుల్ బయటికి,
ఏ ఏంది Naresh నువ్వు ఇట్లా కూడా చేస్తున్నావా?
ఏ ఇట్లా కూడా చేస్తున్నావా?
అరే మేము ఏం చెప్పాలి అంకుల్, ఎందుకు అంకుల్ అబద్ధం ఆడుతున్నావు?
అవన్నీ చెప్పొద్దు అంకుల్ బయటికి, సీక్రెట్లకు.
అచ్చా, సీక్రెట్ సీక్రెట్ ఉంచాలి.
మాకు
ఓకే, ఏడ తాగలే, మీరు పోయి రాని తాగినాం.
ఏడా ఇదే ఫస్ట్ టైం
ఫస్ట్ టైం మేము ఈయన తాగిన అంకుల్, మేము తాగలే.
ఇదే ఫస్ట్ టైం మేము చాలా రోజులు తాగక గప్పు నెక్కింది, నీళ్ళు తక్కువ అయినాయి, మంది ఎక్కువ అయినాయి.
ఇప్పుడు ఏం చేయాలి? అంకు తలకాయ నీళ్ళలో ముంచితే ఇదవుతుందా?
మీరు అంటే ఇంట్లోకి వెళ్ళిపోండి ఆంటీ, ఇంట్లోకి వెళ్ళిపోవాలి అంతేనా ఆంటీ?
ఎవరు
ఆంటీ.
ఉంటే ఉండను, ఒక గంట సేపు అట్లా పోయి వస్తే మనం కంప్లీట్ చేయొచ్చు.
అవునా? పో పో అంకుల్. అవునా?
అసలు ఏం మాట్లాడుతూ మీకు తెలివి నా అంకుల్ అంటే తాగున్నాడు, మీకేమైంది నన్నే పొమ్మంటున్నారు?
ఏమో అంకుల్ చెప్పిండు, మాకు బాధ తట్టుకోలేక మేము బాధ అవుతుంది.
అంకుల్ చెప్తుండు, మేము చెప్తున్నాం.
వీళ్ళు ఫ్రెండ్స్
నీకా
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవంగా దోస్త్.
మెంటల్దానా, నీకు తెలియలేదా? నీకు రెండు వీకకాయని
తాగిన వాళ్ళని విడిచిపెట్టి పోతాడా?
పోడు
పోకపోతే ఏం చేస్తాడు?
మళ్ళీ ఏమైనా అయితే
తిని తిని పండుకునే దాకా ఫ్రెండ్స్ పండబెట్టి పోయేదే ఫ్రెండ్స్ వాళ్ళు.
కానీ ఏమన్నా కానీ సావని పెలుసు.
ఫ్రెండ్స్ తోడు ఉంటారు.
తోడు
అంకుల్ ఆంటీ వచ్చింది ఎట్లయినా చికెన్ తిందాం.
ఇప్పుడు నేను అంకుల్ చంపేస్తా, అంకుల్తో పాటు మీరు కూడా చావాలి, ఫ్రెండ్స్ కూడా చావాలి
అట్లా కావాలండి, తీసుకొని కోరుంటారు మనం
అట్లా కావాలి అట్లా. మళ్ళీ వాళ్ళు చచ్చిపోతే
నేను తీసుకోపోతా మిమ్మల్ని.
ఫ్రెండ్స్.
మోసుకపోయేటోళ్ళు ఎవరు ఉంటారు?
మేము అంబులెన్స్ ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోతారు.
అది ఆ మోసుడు మోసుడు కాదు అది.
మరి ఏం మోసుడు కావాలి?
ఫ్రెండ్స్ మోస్తేనే మంచిది.
ఫ్రెండ్స్ పిలుస్తాము.
అది మూత.
రే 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 రే, ఏంట్రా ఇది?
సంపుడే కానీ సచ్చేది లేదు.
సరే అంకుల్, ఇగో మనం బయట పోయి తాగుతున్నాడు.
మరి దాని
ఏ మీరు పోండి.
షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో.
ఇగో ఆంటీ బొమ్మంటుంది కదా మిమ్మల్ని, మెల్లగా ఊరికి సపోర్ట్ చేయకుండా పోతున్నాం అంటే అని.
సరే.
నువ్వు వస్తావా?
నువ్వు వచ్చేస్తావా? అన్ని ముంగంటే చెప్తున్నావు మన.
అరే ఆమె ఇంటలేదు గుసగుస.
సరే అంకుల్, మేము పోతాం.
సరే.
పోతాం, బాయ్ బాయ్.
బాయ్. ఇగో మళ్ళీ అంకుల్ సోపతి పట్టకూరి. మీరు చూసుకోరా?
ఆంటీ మీ మీద ఒకటి పట్టం. బాయ్.
అంతే. ఓరు ఎక్కడన్నా పోరు. నువ్వు పోరు. నువ్వు పోతున్నావు?
నేను ఏడిపోతలే.
మరి ఆడ కూర్చోమని నువ్వు పోతున్నావు? పండుకో.
నీ కాళ్ళు ఎందుకు పిలిచినావు?
ఏది ఇంత సైకిల్ మళ్ళీ సైకిల్ చేస్తున్నామో.
Naresh
ఏంది Naresh అంతగానో ఇది? ఏం సైకిల్ చేస్తున్నావు?
అరే ఏందంటే మళ్ళీ ఏంది?
ఏం సైకిల్ చేస్తున్నాడు?
నాకేం తెలుసు?
ఏమో ఇట్లా అంటున్నాడు. ఏంటిది?
ఫోన్ చేయంటుండవు బయటికి పోయి.
ఏమో చెవు ఫోన్ చేసి చెవులు వస్తుందేమో
ఏ ఇంకొక ఫుల్ బాటిల్ ఏమంటుండేమో. అగో
అవునా?
చెవు నొస్తుంది ఇట్లా ఇట్లా అంటున్నావు.
నొస్తుందంట.
నా నీ తగ్గట్టు మంచిగా ఉన్నారు ఇద్దరు.
వాళ్ళు ఏం చేస్తాం, దోస్తాను అట్లా ఉంటుంది మాది. పో
ఏం దోస్తాను నీకు? నీకైనా ఏం దోస్తాను Naresh?
ఆంటీ మీరు ఇట్లా చేస్తున్నారని చెప్పి ఆయన మీకు వద్దంటుండు. వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడు, ఫోన్ ఇలా.
ఎందుకు అరే చాలా రెచ్చగొడుతూ
మేము పోతాం.
వాళ్ళు ఏం చేస్తారు
ఏంది Naresh నాకు ఈ తలకాయ నొప్పి లేంది, నాకు ఈ టెన్షన్ తక్కువనే, నాకు ఏందో టెన్షన్ పెడుతున్నావు నాకు ఇప్పుడు.
ఆంటీ? అంకుల్ నడు, మనం బయటకు ఉందా చేసి బయటకు ఉన్నాడు,
పట్టయ్యో నీ ఫోన్ పట్టుకో పట్టు.
బయటికి నడు.
మందు బాబులం మేము, మందు బాబులం.
ఆయన ఫుల్ తాగినా నడవనీకి వస్తలేదు.
ఆంటీ ఇగో మేము ఆడాలని నమ్మం, ఏమన్నా చేస్తే ఇప్పుడు ఆయన డ్రమ్ముల గిన్నెలో పెట్టి చంపేస్తే.
అయ్యా నా మొగ్గు నేను ఏమని చేసుకున్నాను చంపుకుంటా.
అయ్యా
నీకేం
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
ఏ ఏంది నీకేమన్నా తెలివి ఉన్నదా నీకు? నీకు దిమాకు ఉన్నదా నీకు?
అరే ఏం లేదే, ఉత్తగా ఏదో ఎవరు తాగిరు
ఏముత్తగా?
ఎవరు తాలే ఆంటీ, వీడియో ఇస్తున్నాం మేము, తెలుసుగా మేము.
ఉత్త ఏదో వీడియో ఉత్త నీకు అట్లా సర్ప్రైజ్ చేయాలని అట్లా చేసినాం.
ఏ నిజంగానా?
నిజంగా
ఎవరు తాగిరు? అది మందు అనుకుంటున్నావు?
అరే నాకు చెప్పిందే
ఒకవేళ తాగితే వీడియో పెట్టి తాగుతారా చెప్పండి.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇక మందు కాదు అది.
ఏమన్నా నేను బయటకు వచ్చాను, నాకు భయమైంది Naresh.
ఏది
ఏంది వీళ్ళు?
అది హ్యాపీ పీస్ అది. ఇగో
ఇగో పిజ్జా, ఇగో మందు
హ్యాపీ
పిజ్జా కాదు ఆపిల్ పీస్.
కాదు, యాపిల్ జ్యూస్.
అరే నాకు చెప్పిందే ఆయన వీడియో చేస్తున్నాం ఇంటికి పోయి
ఎవరైనా తాగచ్చు,
మరి నువ్వే చెప్పాలి కదా Harika నాకు.
అని.
నేను ఎంత టెన్షన్ పడుతున్నా నేను.
యాపిల్ నువ్వు తాగురా, తాగు, నువ్వే తాగు,
ఏ నేను కాదా
ఎవరైనా తాగచ్చు, అది హెల్తీగా అవుతారు.
నువ్వే గుర్తుపట్టు. చూడు గది ఉత్తా గ్లాస్లో పోసుకొని ఏదో ఒక వీడియో తీయాలి Naresh అని అంటే
హ్యాపీ జ్యూస్.
అంతే.
ఏదో కోఆపరేషన్ చేసిన అట్లా.
అంటే ఇన్ని రోజులు మా డాడీ ఇన్ని వీడియోలో చూడలేదు కదా, చూస్తే యాక్టింగ్ ఎట్లుంటుందని చెప్పేసి సో అట్లా చేసినాం అనమాట.
లే నేను నిజంగానే నిజమే, నాకు భయమైంది తెలుసా. ఏంది అంకుల్ తాగుతున్నా, నాకు పెళ్లి పెట్టుకొని ఇవి ఏమైందని.
ఏ నేనెందుకు తాగుతా?
కాదు, వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంటే మీకు కోపం రాలే అండి? ఏమో పోతే పోరు అనుకున్నావా?
నువ్వు ఉంటేనే కదా అసలు రానీకి.
భార్య నా పిల్లలు తప్ప వేరే ప్రపంచమే లేదు నాకు.
అంటే మాకు అబద్ధం చెప్తున్నాం మేము.
మాకు అట్లా తాగుతుంటే నేను ఆ అంకుల్ ఎప్పుడో తీసి పెడుతున్నాను.
మరి
అంకుల్ అట్లా ఏం చేయడు నాకు తెలుసు కాబట్టి నాకు వద్దు అనుకుని తాగుతుంటే నాకు భయమైంది, ఏంది ఇది?
నా పిల్లలే నా ప్రపంచం.
మనమే వేస్ట్ చేయాలి నడురా.
ఏదో వీడియో చేయాలని
ఏ Naresh నువ్వు ఏదైనా ఉంటే నాకు ముందు చెప్పు Naresh, నాకు ఇట్లా టెన్షన్ పెట్టకు.
అరే వీడియో చేసిండే పోనీ.
నాకు వీడేషన్ నాకు చెప్పాలిగా, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నాకు తెలియదు.
ఏమో చెప్పినా Harika చెప్పినా
Harika చెప్పలేదు.
మరి ఆమె నాకు చెప్పాలి, నాకు కూడా ఆమె చెప్పలేదు Naresh.
నీకు అనుమానం రాలే, గమనం ఉంటుందంటే.
మరి ఆమె ఎప్పుడు అట్లనే ఉంటుంది కదా, ఆమెకు వాళ్ళ డాడీ అంటే ఇష్టం, ఆమె వాళ్ళ డాడీని ఏమనదు. నేను అట్లా అనుకుంటున్నా నేను. కానీ
ఏదో ప్రాంక్ వీడియో, లేకపోతే నేను నా.
అంటే ఇన్ని రోజులు మేమే చేస్తాం కదా అందరి మీద, అందుకే మా డాడీతో చెప్పేసి ఎట్లా మా మమ్మీ రియాక్ట్ అవుతుందని చేసినాం అనమాట.
నిజమే అనుకున్నా మరి నేను.
ఎందుకంటే మా డాడీ మందు బంద్ చేసిండు అనమాట మధ్యలో, అందుకే మళ్ళీ తాగుతుంది.
యాక్టింగ్ మంచిగా చేసిన ఒక బీర్ తెప్పించండి. రైట్ అండి, బాయ్.